రెండు వందల డెబ్బై తొమ్మిదవ నామం అమ్మవారికి ఓం భగవత్యై నమః. భగవతి అంటే భగశబ్ద స్వరూపిణి. భగవతి అన్న భగమాలిని అన్న అర్థం దాదాపు ఒకటే అయినా ఈ నామాలను జపించి ధ్యానం చేయడంలో చిన్న తేడా ఉంది. ఏమిటా తేడా? మనం అమ్మవారిలో ఉన్నట్లు ధ్యానం చేస్తే భగవతి అవుతుంది, అమ్మవారు మనలో ఉన్నట్లు ధ్యానం చేస్తే భగమాలిని అవుతుంది. అయితే ఇలా చెప్పినా అర్థమై ఉండదు, అందుకే ఇంకా బాగా అర్థమయ్యేలా వివరిస్తాను, ఒక్కసారి చూడు. ఈ ప్రపంచంలోని అందరూ ప్రపంచంలోని అందరూ ఎవరికి వారు తాము అమ్మవారిలో ఉన్నట్లు గనుక ధ్యానం చేస్తే అప్పుడు అందరూ అమ్మవారనే ఒక వెలుగులో ఉండి ప్రపంచంలో ఆ అమ్మవారనే ఒక వెలుగు ఉంటుంది. ఆ ఒకే వెలుగుని శ్రీ లలితాదేవి యొక్క భగవతీ నామంగా అర్థం చేసుకోవాలి. ఈ పైన చెప్పిన విధంగా కాకుండా ప్రపంచంలోని అందరూ ఎవరికి వారు వాళ్ళ వాళ్ళ హృదయాలలో అమ్మవారు ఉన్నట్లు ధ్యానం చేస్తే అప్పుడు ఒక్కొక్కరి హృదయంలోనూ ఒక్కొక్క అమ్మవారు చొప్పున వరుసగా అందరి హృదయాల్లోనూ వేరువేరుగా అమ్మవారు వెలుగుతూ ఉంటారు. ఇలా అందరి హృదయాల్లోనూ వెలుగుతూ ఉండే వేరువేరు అమ్మవార్ల యొక్క వరుసను అంటే అమ్మవార్ల మాల లేకపోతే హారాన్ని శ్రీ లలితాదేవి యొక్క భగమాలిని నామంగా మనం అర్థం చేసుకోవాలి. చైతన్య ప్రకాశ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. అర్థమైందా? రెండు వందల ఎనభైవ నామం పద్మనాభ సహోదరి అయి నమః. ఇది ఎనిమిది అక్షరాల నామం. అంటే విష్ణుమూర్తి యొక్క సహోదరి, సోదరి అని పేరు అర్థం దీనికి. నారములు అంటే నీరు అని అర్థం. నారములు నుండి అంటే నీటి నుండి తామర కాడపైకి వచ్చి దానిపైన విచ్చుకోబోయే పద్మం వస్తుంది. ఆ తామర పువ్వు విచ్చుకోక పూర్వం చోటుకు చీకటి రాత్రి అవుతూ, పూర్వం చోటుకు చీకటి రాత్రి అవుతూ తామర పువ్వు విచ్చుకుంటే చోటుకు వెలుగు తెల్లారడం అవుతుందన్నమాట. అంటే చోటుకు తెల్లారక పూర్వం నారాయణుడు నలుపు, నారాయణుడు అంటే నలుపు, చోటుకు తెల్లారక పూర్వం నారాయణుడు, తెల్లారిన తర్వాత అమ్మవారు తెలుపు ఉంటారన్నమాట. నలుపు నారాయణుడు, తెలుపు అమ్మవారు. అంటే పగటి వెలుగు అమ్మవారైతే రాత్రి వెలుగు అయ్యవారు. అంటే తెల్లారిన తర్వాత వచ్చే అమ్మవారు తెల్లారక పూర్వం ఉండే నారాయణునికి సోదరి అవుతుంది. దీన్నే ఆంగ్లంలో మనం చెప్పుకోవాలంటే స్పేస్ డార్మెంట్ అంటే విష్ణువు, స్పేస్ చార్జ్డ్ అంటే అమ్మవారు.
పూర్వం దేవతలు చేసినటువంటి ఒక యజ్ఞహోమ గుండంలో ఉద్భవించిన యొక్క అండంలో సగభాగం నుండి అమ్మవారు, సగభాగం నుండి పద్మనాభుడు ఆవిర్భవించారు. అందుకే ఆ ఇద్దరు సోదరి సోదరులు. వీళ్లే వరుసగా యశోదకు దేవకీదేవికి జన్మిస్తారు. పద్మనాభుని సోదరి అని అమ్మవారి యొక్క అర్థం ఈ నామానికి.